Welcome to trend saree collections. Bottle green colour లో ఉంటుందండి. అంటే ఈ టూ కలర్స్ మిక్స్ అవుతాయండి, Krishna blue and bottle green green అండి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి శారీ. శారీ ఖాదీ కాటన్ లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ కాటన్. మీకు మొత్తం బటర్ఫ్లై డిజైన్ తో, కంప్యూటర్ బటర్ఫ్లై డిజైన్ తో నీట్ గా ఉంటుందండి శారీ మొత్తం. మంచిగా నీట్ గా లైట్ వెయిట్ గా ఉందండి. చాలా బాగుందండి శారీ మాత్రం. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ లోనే వస్తుందండి. దీంట్లో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మీకు కట్టు చెంగు మొత్తం మీకు ప్లెయినే వస్తుందండి శారీ మొత్తం. ఇక్కడ స్టార్ట్ ఇక్కడ కుచ్చిళ్ళ కానుంచి మీకు వర్క్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి, కుచ్చిళ్ళ కానుంచి వర్క్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఇలా బటర్ఫ్లైస్ మొత్తం ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. పళ్ళు ఇలా వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది విత్ ట్యాజిల్స్. ట్యాజిల్స్ అనేటివి మీకు నీట్గా వస్తాయండి. బాగుంటుంది చీర. ఇది మొత్తం థ్రెడ్ వర్కేనండి. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగుంది. ఇలా నీట్గా చాలా అంటే చాలా బాగుందండి శారీ మొత్తం. మీకు ఏంటంటే కుచ్చిళ్ళ కానుంచి ప్లెయిన్ వస్తుందండి మీకు కొద్దిగా, కొంచెం ఒక కట్టు చెంగు వరకే, మళ్ళీ కుచ్చిళ్ళు కూడా కాదు. కుచ్చిళ్ళ నుంచి మీకు ఇదిగోండి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి ఈ శారీలో. మీరు వర్క్ అయినా వేయించుకోవచ్చు, సన్నగా పైపింగ్ లేకపోతే లేస్తో కానీ మీరు చేసుకుని హైలైట్ చేసుకోవచ్చు అండి. బ్లౌజ్ అనేది ఎవరైనా క్యారీ చేయొచ్చు అండి ఈ శారీ. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి వేర్ చేస్తే ఇలా వస్తుంది శారీ మీకు. సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్కి ఈ శారీస్ని ప్రిపేర్ చేయొచ్చు అండి, బాగుంటుంది. Six double nine free shipping అండి, all over India free shipping. ఒక శారీ ఓపెన్ చేస్తాను కాబట్టి వీటిలో కలర్స్ ఉన్నాయండి, మీ కలర్స్ చూపిస్తాను. ఇది బ్లూ అండి, ఓపెన్ చేయను, ఓన్లీ మీకు ట్యాజిల్స్ వస్తాయి. నీట్గా ఉంటుందండి శారీ, వర్క్తో బాగుంటుంది. బ్లౌజ్ అయితే సేమ్ వస్తుంది, సెల్ఫే ప్లెయిన్ వస్తుంది. మీరు వర్క్ వేయించుకోవాలంటే కూడా వేయించుకోవచ్చు. బాగుందండి శారీ అయితే, లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఇది బ్రౌన్ కలర్లో వచ్చిందండి.
With tassels వస్తాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ, ఎవరైనా క్యారీ చేయొచ్చు. Six double nine free shipping, all over India free shipping. బాగుందండి శారీ అయితే. లైట్ వెయిట్గా బాడీ హగ్గింగ్ sarees అంటారు కదా, ఆ టైప్లోనే ఉందండి. ఎవరైనా కానీ క్యారీ చేయొచ్చు. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్లోనే వచ్చాయండి. బాగుంది. ఇదిగోండి, విత్ టాజిల్స్ వస్తాయండి. Six double nine free shipping. అసలు ఈ శారీకి వర్క్ అండ్ టాజిల్స్ హైలైట్ అండి. బాగుంటుంది శారీ. ఇదిగోండి ఎంత బాగుందో. మీకు ఫోల్డింగ్ చేసినా కానీ నీట్గా అనిపిస్తుందండి. చూడండి ఎంత చిన్నగా ఎంత చక్కగా మంచిగా ఫోల్డ్ చేసుకోవడానికి కూడా వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో కదా. Six double nine free shipping. Okay అండి, మీకు నచ్చితే ఇప్పుడు చూపించిన వాటిల్లో మీకు నచ్చిన ప్రతి ఒక్క శారీలో ఏదన్నా నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.